హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మనుబాబు. ఈరోజు వీడియోలో ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అయితే చూద్దామండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా లైక్ చేసి సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళందరికీ కూడా స్పెషల్గా thanks friends. First of all అంటే చాలామంది నాతో డౌట్ ఏంటంటే వాళ్ళకి హౌసింగ్ లోన్ అనేది పూర్తిగా మనకి ఇచ్చే అమౌంట్ మీద ఉంటుందా, లేదు హౌసింగ్ కన్స్ట్రక్షన్ లోన్ పర్పస్లో మాత్రమే వస్తుందా అనేసి చాలామంది డౌట్ పడుతున్నారు. దానికి సరైన సమాధానం ఏంటంటే మనకు లోన్ అనేది పూర్తిగా మనకి అక్కడ ఉండే ఏరియాని బట్టి, అక్కడ గవర్నమెంట్ రేట్ని బట్టి, స్లాబ్ కాస్ట్ని బట్టి మనకు లోన్ అనేది జనరేట్ అవుతుంది. ఆ లోన్పై మనకి 80% లోన్ ఉంటుందండి. అదే ఏరియాలో మళ్ళీ కన్స్ట్రక్షన్ లోన్ అయితే 90% కూడా వస్తుంది. అది కన్స్ట్రక్షన్లో పెట్టుకుంటే మాత్రం అవుతుంది. ఓన్లీ సైట్ ఫర్ కన్స్ట్రక్షన్ కూడా ఉంటుంది, సైటుతో పాటు కన్స్ట్రక్షన్ కూడా ఉంటుంది, అలా కూడా పెట్టుకోవచ్చు. ఆ డిఫరెంట్ వీడియోస్ అనేది చేయడం జరుగుతుంది. ఒకసారి అయితే మన ఛానల్ అయితే విజిట్ చేయండి. ఈ హౌస్ గురించి అయితే చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఏంటంటే ఇక్కడ మెయిన్ డోర్ అంతా కూడా టేక్ డోర్ అయితే తీసుకున్నారు. అది glass plus designing glass plus teak wood అయితే రావడం జరుగుతుంది. ఈస్ట్ ఫేసింగ్లో మనకి వార్డ్రోబ్ తీసుకున్నారు వాస్తు ప్రకారంగా. సైడ్ వచ్చి మనకి ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ ఒకటి తీసుకున్నారు, అలాగే సింక్ ఒకటి తీసుకున్నారు. ఇక్కడ ఇదంతా కూడా ప్యారివేర్ శానిటరీ వర్క్స్ అయితే తీసుకోవడం జరిగింది, శానిటరీ ఐటమ్స్ అయితే తీసుకోవడం జరిగింది. ఇది వన్ ఆఫ్ the best అని చెప్పుకోవచ్చు కంపెనీ అనేది. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా డిజైన్డ్ గ్లాస్ ప్లస్ మనకి టేక్ వుడ్ అండ్ డోర్ డిజైన్తో అయితే రావడం అయితే జరుగుతుంది. లోన్ అనేది జనరేట్ అయింది ఏంటంటే టోటల్ ఆ ఏరియాని బట్టి, అక్కడ కాస్ట్ని బట్టి మనకి జనరేట్ అవుతుంది. అది 80% వరకు లోన్ అయితే రావడం జరుగుతుంది. మనం లోన్స్ కూడా చేయడం జరుగుతుందండి. ఈ నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు నాకు లోన్స్ గురించి, హౌసింగ్ లోన్స్ గురించి, అలా మార్ట్గేజ్ లోన్స్ కూడా కాంటాక్ట్ చేయొచ్చు. ఇదంతా హాల్ ఫ్రెండ్స్. వచ్చి హాల్ వచ్చి మనకు 13 3 ఇంటూ 11 ఒకటే సైజుతో అయితే రావడం జరుగుతుంది. చాలా స్పేసెస్గా అయితే రావడం జరుగుతుంది. ఫాల్ సీలింగ్ కూడా చాలా డీసెంట్గా తీసుకున్నారు ఫ్రెండ్స్. ఇది పిఓపి సీలింగ్ అనేది. సైడ్ వచ్చి మనకి ఇన్వర్టర్ పాయింట్ అనేది ఇచ్చారు. ఇక్కడ వచ్చి మనకి హాలు డైనింగ్ ఓపెన్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ ఓపెన్ కిచెన్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ పూజ రూమ్ కూడా ఉంది. పూజ రూమ్ సైజ్ వచ్చి 4 ఇంటూ 6 ఇంటూ 7 ఇంటూ 6 ఇంటూ 7 సైజ్తో అయితే రావడం జరుగుతుంది. అక్కడ డైనింగ్ ఏరియాలో మనకి ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చాలా డీసెంట్గా అయితే తీసుకున్నారు. ఇక్కడ పూర్తిగా మనకి గ్లాస్తో తీసుకున్నారు. ఇక్కడ ప్లేట్స్ కానీ ఏదైనా కూడా మనకి కిచెన్ ఐటమ్ అంతా కూడా మనకి గ్లాస్ వర్క్లో ఉంటుంది కాబట్టి అక్కడ గ్లాస్ ఇవ్వడం అనేది చాలా బెస్ట్ వర్క్ అండి. కొన్ని కొన్ని తీసుకోవడం చాలా జరుగుతుంది. ఇక్కడ వచ్చి మనకి యూ షేప్ ప్లాట్ఫామ్ అయితే రావడం జరిగింది. ఇది కంప్లీట్గా గ్రానైట్ అనేది యూ షేప్లో అయితే రావడం జరిగింది. ఇదంతా కూడా కిచెన్ ఏరియా అయితే పర్ఫెక్ట్ అయితే రావడం జరిగింది. స్పేసెస్గా వచ్చింది ఫ్రెండ్స్. ఇది 153 square yards friends house ఇది. ఈ హౌస్ వచ్చి మనకి సర్పవరం ఏరియాలో అయితే ఉందండి. కంప్లీట్ డీటెయిల్స్ అయితే చెప్తాను, కంప్లీట్ వర్క్ చూడండి వీడియో అనేది.
ఇది వుడ్ వర్క్ అనేది కూడా చాలా డీసెంట్గా అయితే తీసుకున్నారు ఇక్కడ టీవీ వర్క్ అనేది. ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్ సైజ్ వచ్చి 13 ఇంటూ 14 ఇంటూ 6 సైజ్తో అయితే రావడం జరిగింది. చూస్తున్నారు కదా. ఇక్కడ కిచెన్ సైజ్ వచ్చి 8 ఇంటూ 8 అండి. కిచెన్ సైజ్ కూడా చాలా స్పేసెస్గా అయితే వచ్చింది. ఈ టోటల్ అయితే మనకి 68 ల్యాక్స్ చెప్తున్నారు, నెగోషియబుల్. ఆల్రెడీ ఇక్కడ యూజ్ చేసింది వచ్చి మనకి గ్రానైట్ అయితే తీసుకున్నారు. ఇది కూడా మనకి శానిటరీ ఐటమ్స్ అనేవి కూడా మనకి ప్యారివేర్ అయితే యూజ్ చేస్తారు ఇక్కడ. ఇది కూడా బ్రాండెడ్ కంపెనీ అండి. చూస్తున్నారు, టాప్లో ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చాలా డీసెంట్గా అయితే తీసుకున్నారు. వాటర్ కూడా మనకి స్లైడ్స్ అనేవి తీసుకోవడం జరిగింది. స్లైడ్స్ వల్ల మనకి ఏంటంటే ఎక్కువ ప్లేస్ అనేది ఓపెన్ చేసినప్పుడు వేటి వల్ల ఇబ్బంది పడకుండా ఉంటుంది. జస్ట్ స్లైడ్ లాగితే మనకి ఆల్మోస్ట్ ఉంటుందండి. ఇక్కడ వుడ్ వర్క్ కూడా చాలా డీసెంట్గా అయితే తీసుకున్నారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ 13 ఇంటూ 10 6 సైజ్తో అయితే రావడం జరుగుతుంది. వీటికి వచ్చిన వాష్రూమ్స్ వచ్చి మనకి 6 7 4తో అయితే ఒక బాత్రూమ్ ఒక వాష్రూమ్ అయితే రావడం జరుగుతుంది. 6 ఇంటూ 4తో ఒక వాష్రూమ్ అయితే రావడం జరుగుతుంది. టోటల్ 68 ల్యాక్స్ చెప్తున్నారు ఫ్రెండ్స్, నెగోషియబుల్. సర్పవరం ఏరియాలో ఉంది. కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ అయితే తీసుకోండి. Thank you for watching friends. మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. అలాగే లోన్స్ కూడా కంప్లీట్గా చేయడం జరుగుతుంది.